Suma యాంకర్గా మన తెలుగు యాంకర్ల పేర్లు చెప్తే ఖచ్చితంగా టక్కుమని గుర్తుకొచ్చేదే యాంకర్ సుమ. యాంకర్ సుమ ఎన్ని దశాబ్దాలుగా ఉందన్న లెక్కలు పక్కన పెడితే ఇప్పటికీ బోర్ కొట్టించకుండా సుమ యాంకరింగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మంచి సెటైర్లు వేస్తుంది. హీరోలు హీరోయిన్లు ఎవరనేది మనకు అవసరం లేదు, సుమ యాంకరింగ్ ఉంటే చాలు అనిపించేలా ఉంటుంది. అయితే తాజాగా సుమ మరొకసారి మనకి సంబంధించి ఎంతో ఎంటర్టైన్మెంట్ అందించడంలో ఎంతగానో దూసుకుపోతుండగా తాజాగా తన కొడుకుని కూడా హీరోగా ఇంట్రడ్యూస్ చేసింది. సో ప్రస్తుతం rajiv kanakala అలాగే సుమ పెళ్లికి సంబంధించిన విషయాలు ఎంతో సెన్సేషనల్గా మారింది. అయితే తన ట్వంటీ ఫిఫ్త్ వెడ్డింగ్ యానివర్సరీని సెలబ్రేట్ చేసుకుంటూ ఒక వీడియోని రిలీజ్ చేశారు. అసలు గతంలో వాళ్ళిద్దరూ విడాకులు తీసుకుంటున్నారని, విడిపోయారని మరి టాక్ కూడా వినిపించింది. తర్వాత పిల్లల కోసమే కలిసి ఉండాల్సి వచ్చిందని సుమ డైరెక్ట్గానే చెప్పింది. ప్రస్తుతం వాళ్ళు అండర్స్టాండింగ్తోనే కలిసి ఉన్నట్టుగా అయితే సమాచారం. సో అలాంటి rajiv kanakalaని పెళ్లి చేసుకుని మలయాళీ బ్యూటీ తెలుగింటి కోడలుగా సెటిల్ అయిపోయింది. తెలుగోళ్ళు కూడా ఇలా మాట్లాడరనేది అందరి ఫీలింగ్. సో దాదాపు తన భర్త రాజీవ్తో కలిసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ రన్ చేసిన నేపథ్యంలో యూట్యూబ్లో ఈ వీడియోని తన సెన్సేషనల్గా అయితే షేర్ చేసింది. పెళ్లి ఫొటోస్ని చూసుకుంటూ పాత జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకున్నారు. అంతేకాకుండా ఇన్నేళ్ల వాళ్ళ వైవాహిక జీవితంలో ఎన్నో ఆసక్తికరమైన సంఘటనలు అయితే బయటపెట్టారు. వాళ్ళ పెళ్లి రోజుని సెలబ్రేట్ చేసుకోవడానికి ఒక ఏజ్డ్ హోమ్కు వెళ్లారు సుమా రాజీవ్. తర్వాత యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ కొన్ని క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నారని ఫన్నీ ఇంటర్వ్యూ చేసింది సుమ. వాళ్ళ పెళ్లి ఎలా జరిగింది, మొత్తం పెళ్లి ఎలా జరిగింది, అలాగే కేరళకి సంబంధించిన కొన్ని ఆచారాలని రాజీవ్ గుర్తు చేశారు. సో నాలుగో ముడి ఆడపడుచు వేయాలని, కానీ కష్టపడి ప్రేమించాను కాబట్టి నాలుగో ముడి కూడా నేనే వేశానని రాజీవ్ గొడవ చేసి మరి నాలుగో ముడి వేశారని బయటపెట్టింది సుమ. పైగా పెళ్లి జరుగుతున్నంతసేపు పెళ్లి పుస్తకం నుంచి అమ్మకుట్ట అనే పాట ప్లే అవుతుందని గుర్తు చేసుకున్నారు. సో హ్యాపీ మ్యారేజ్కి సీక్రెట్ ఏంటో కనిపెట్టడం చాలా కష్టమని చెప్పింది సుమ. వారిద్దరిలో బెటర్గా ఉండేది ఎవరు అనంటే సుమనే అని చెప్పాడు రాజీవ్. ఆ తర్వాత తన వంటల్లో ఏమేమి ఇష్టమో బయటపెట్టారు. తర్వాత వాళ్ళిద్దరికీ ఇష్టమైన ప్రియతమా నీ వచ్చట కుశలమా పాటని కలిసి పాడారు. పెళ్ళైన తర్వాత కొత్తలో పార్ట్నర్కు చాలా టైం ఇవ్వాలి. తర్వాత ఎలాగో అవసరం లేదు, కానీ మొదట్లో మాత్రం ఎన్నో ఆశలు పెట్టుకొని ఆ అమ్మాయి మీతో పాటు జీవించడానికి వస్తుంది. సడన్గా మీ స్నేహితులు, సరదాలు వీళ్ళందరినీ పక్కన పెట్టలేరు. కానీ కొత్తలో మాత్రం మీరు టైం ఇవ్వకపోతే వాళ్ళు ఒంటరిగా ఫీల్ అవుతారు. వాళ్ళు రివెంజ్ తీసుకోవడం మొదలు పెడితే చాలా కష్టమని సలహా ఇచ్చారు రాజీవ్. సో రాజీవ్ చెప్పిన సలహాకి సుమ కూడా ఒప్పుకుంది. సో సుమ రాజీవ్ యానివర్సరీ లేదా బర్త్డేలు మర్చిపోలేదని అన్నారు. అయితే ప్రపోజ్ చేసిన రోజు ఎప్పుడు అని అడిగితే ఓ మంచి రోజు అని కౌంటర్ ఇచ్చింది సుమ. నైంటీ ఫైవ్ మేలో రాజీవ్ ప్రపోజ్ చేశారని చెప్పారు. ముప్పై ఏళ్ళు ఎలా భరించావో అనగా అదే ఇప్పుడు ఆలోచిస్తున్నా అంటూ రాజీవ్ కూడా జోక్ చేశారు. ఏ సినిమాకి వెళ్ళాలని ఇప్పటికీ గొడవ పడతారని భయపెట్టింది సుమ. పెళ్ళైన మొదట్లో వైరస్, దయ్యాలు, భూతాలు లాంటి సినిమాలు తీసుకెళ్లేవాడు. నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను, ఇలాంటి సినిమాలన్నీ చూపిస్తావేంటి అని గొడవ పడ్డానంటూ చెప్పింది. రాజీవ్ ఐదు నిమిషాల్లో వచ్చేస్తున్నానని చాలాసార్లు అబద్ధం చెప్పారని సుమ చెప్తోంది. పార్ట్నర్కి తెలియకుండా ఫోన్ చెక్ చేశారని అంటే సుమ అవుననే సమాధానం ఇచ్చింది. దానికి రాజీవ్ షాక్ అయి ఎప్పుడు అని అడిగితే పదేళ్ల క్రితం అని చెప్పింది. మొత్తానికి వాళ్ళ పెళ్లి తాలూకు యానివర్సరీ వీడియో అయితే వైరల్ అవుతోంది.